Janasena జనం మెచ్చిన సిద్ధాంతానికి తిలోదకాలిస్తోందా? YCP కి బ్రాంచ్ ఆఫీస్గా janasena మారుతోందా? జనం తిరస్కరించిన నేతలను చేర్చుకోవటం దేనికి సంకేతం? బాలినేని, కిలారు, సామినేని, దాడిశెట్టి ఇంకెంతమందిని ఆహ్వానిస్తారు? YCP చెడ్డదైతే వీళ్లు చెడ్డవాళ్లు కాదా? యువ నేతలను తయారు చేసుకోవటంలో పవన్ ఫెయిల్ అయ్యారా? ఆ ఆవేశం ఏమైంది? ఆ మాటలు ఎటిపోయాయి పవన్? మార్పు మార్పు అన్న అరుపులు ఊకదంపుడు మాటలకేనా? Janasena గత ఎన్నికల్లో జనం మెచ్చిన సేన, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అని గర్వంగా చెప్పుకుంటున్న పార్టీ. మార్పు కోసం అంటూ ఆవేశపూరితంగా జనంలోకి వచ్చిన janasena జనం మెచ్చిన ఆ సిద్ధాంతానికి దూరం అవుతోందా? కొత్త సీసాలో పాత సారాను తలపిస్తోందా? పవన్ కూడా సాధారణ రాజకీయ నాయకుడైపోయారా? జరుగుతున్న పరిణామాలు, ముఖ్యంగా చేరికలు చూస్తుంటే పవన్ కూడా తాను ఓ ఊసరవెల్లి రాజకీయ పార్టీలలో తాను ముక్కనే అని చెప్పుకుంటున్నట్లు కనిపిస్తోంది. రాజకీయ పార్టీలంటే చేరికలు సహజం. పక్క పార్టీల నుంచి పక్క పార్టీలోకి జంపింగ్లు షరామామూలే. కానీ janasena లెక్క మాత్రం వేరు. మాకు అధికారం ముఖ్యం కాదు, విలువలే ఆస్తి అంటూ జనానికి సరికొత్త ఆశలను రేపిన పవన్ పార్టీలో జరుగుతున్న చేరికలను మాత్రం అభిమానుల గుండెల్లో గుచ్చుకుంటున్నాయి. మొన్న బాలినేని శ్రీనివాసరెడ్డి YCP కి రాజీనామా చేసి పవన్తో భేటీ అయ్యారు. సామినేని ఉదయభాను పవన్ను కలిసి YCP ని వీడారు. ఇక అదే బాటలో పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారు రోసయ్య నడుస్తున్నారు. మాజీ మంత్రి దాడిశెట్టి రాజా కూడా వయా చిరు ఫ్యామిలీ ద్వారా జనసేనలోకి ఎంట్రీ కోసం గట్టిగానే ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. వీళ్లే కాదు, మరికొంతమంది వీరి బాటలో ఫ్యాన్ కట్టేసి గాజు గ్లాసు పట్టుకోవాలని రెడీ అవుతున్నారు. చోటామోటా నాయకులను కలుపుకుంటే ఆ లిస్టు భారీగానే ఉండనుంది. YCP నుంచి ఇంతమంది నేతలను తీసుకోవటం ద్వారా పవన్ ఏం సంకేతాలు ఇస్తున్నారనేటువంటిది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. బాలినేని మినహా మిగిలిన వారంతా గత ఎన్నికల ముందు వరకు పవన్ పై హై రేంజ్లో నోరు పారేసుకున్నవారే. ఒకరిద్దరు వరుస్తే ఓకే, కానీ YCP నుంచి ఇంతమందిని తీసుకోవటం ద్వారా janasena పార్టీ కూడా మిగిలిన రాజకీయ పార్టీలకు ఏమాత్రం తీసిపోదనే సంకేతాలు ఇస్తున్నారా జనసేనాని? గెలిచినప్పుడు పదవులు అనుభవించి ఇప్పుడు తెప్ప తెగలేస్తున్న ఇలాంటి ఊసరవెల్లి నేతలను పార్టీలో చేర్చుకొని పవన్ ఏం సంకేతం ఇవ్వదలుచుకున్నారో మరి.
జనసేనలోకి క్యూ కడుతున్న నేతలెవ్వరూ శుద్ధపూసలు కాదు. ఒక్కొక్కరిపై ఆరోపణలు ఓ రేంజ్లోనే ఉన్నాయి. పైగా వీరంతా జనం తిరస్కరించిన నేతలు. వీరిలో కొందరైతే గత ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ను వాడు వీడు అంటూ తిట్టి నోటి దూల తీర్చుకున్నారు. మూడు పెళ్లిళ్ళు అంటూ పవన్ను హేళన చేసిన వారే. ఇప్పుడు వారందరికీ నేనే దిక్కయ్యానని పవన్ చెప్పుకోవటానికి బాగానే ఉంటుంది. కానీ నమ్మిన జనానికి మాత్రం ఓ రేంజ్లో మండిపోతోంది. ఇలాంటి వారందరికీ janasena కండువా కప్పేస్తే వారంతా పవిత్రులైపోతారా పవన్? రాజకీయ శుభ్రత పరిశుభ్రత అన్న మీ మాటలు కేవలం నీటి మూటలేనా? YCP చెడ్డదైతే మరి అందులోంచి వస్తున్న వారిలో ఎవ్వరు చెడ్డవారు లేరా? పోనీ వస్తున్న వాళ్ళందరూ గంజాయి వనంలో తులసి మొక్కలని పవన్ ఉద్దేశమా? ఇటీవల ఎన్నికల్లో గెలిచిన పవన్ ఎమ్మెల్యేలు ఎంపీల్లో చాలా మంది YCP నేతలే. వల్లభనేని బాలశౌరి, ఉదయ్, వంశీకృష్ణ, పంచకర్ల రమేష్ బాబు వీళ్ళంతా ఫ్యాన్ పార్టీ నుంచి వచ్చిన వారే. మిగిలిన వారిలో కూడా చాలా మంది వేరే పార్టీల నుంచి వచ్చిన వారే. వీళ్ళంతా ఎన్నికలకు ముందు పార్టీలో చేరారు కాబట్టి ఏదో సర్ది చెప్పుకోవటానికి కాస్త అవకాశం దక్కింది. జనం కూడా పవన్ను చూసో లేక YCP పగతోనో కోపంతోనో వీరందరినీ గెలిపించారు. కానీ ఇప్పుడు కొత్త రక్తాన్ని తయారు చేసుకోవాల్సినటువంటి ఈ సమయంలో పాత చింతకాయ పచ్చడిని ఎందుకు తెచ్చిపెట్టుకుంటున్నారో జన సైనికులకు అర్థం కాని పరిస్థితి. పార్టీకి బలం లేనప్పుడు పక్క పార్టీల నేతలను తీసుకోవటంలో ఏమాత్రం తప్పు లేదు. పట్టున్న నేతలను తీసుకొని పార్టీకి బూస్టింగ్ ఇవ్వాలనుకోవటం ఒకందుకు మంచిదే. కానీ జనం తిరస్కరించిన అవినీతి ముద్రపడిన వారిని తీసుకొని పవన్ ఏం చేద్దామనుకుంటున్నారో మరి. రాజకీయాల్లోకి కొత్త రక్తం రావాలని పదే పదే చెప్పే జనసేనాని కుళ్ళిపోయిన రక్తాన్ని ఎక్కించి జనసేనను కూడా పాత పార్టీల వారసులేనని చెప్పదలుచుకున్నారా? జనసేనకు బలమైన సైన్యం ఉంది. వారే జనసేనానికి బలం. మొన్నటి ఎన్నికల్లో కూటమి విజయానికి కారణమైంది కూడా janasena నేతలు కాదు, జన సైనికులు. pawan kalyan మాట వారికి వేదవాక్కు. సైగ చేస్తే కాల్చి వచ్చే రకాలు. దేశంలో ఏ పార్టీకి ఇంత కరడుగట్టిన క్యాడర్ లేదు. అలాంటప్పుడు పవన్ తన పార్టీని యువరక్తంతో నింపాలి కదా. వారే కదా భవిష్యత్ నేతలయ్యేది. మార్పు అక్కడే మొదలవుతుంది కదా. మరి నమ్ముకున్న పార్టీ కార్యకర్తలను కాదని పవన్ పాత కాపులను నెత్తినకెక్కించుకోవటం ఎందుకు? ఇప్పట్లో ఎన్నికలు లేవు. YCP ఐదేళ్లు రెక్కలు తెగిన ఫ్యానే. ఈ సమయంలో ఆ పాత వాసనలు ఎందుకు? ఒంగోలు, జగ్గయ్యపేట, పొన్నూర్లలో పవన్కు బలమైన కార్యకర్తలు లేరా? వారినే నేతలుగా తీర్చిదిద్దలేరా?
పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల సమయంలో ఎన్టీఆర్ యువరక్తంతో సంచలన విజయం సాధించారు. ఆ తరం ఇప్పటికీ టీడీపీకి వెన్నుదన్నుగా నిలుస్తోంది. వారు వారి వారసులతో పార్టీ బలమైన శక్తిగా నిలబడిపోయింది. పవన్ కూడా తన కార్యకర్తలనే బలమైన శక్తులుగా మార్చొచ్చు. పైగా ఎన్నికలకు ఇంకా చాలా సమయం ఉంది. ఇప్పటి నుంచి పార్టీ బలోపేతంపై ఫోకస్ చేస్తే నేతలు వాళ్ళంతటకు వాళ్లే తయారవుతారు. మ్యాన్ మేడ్ లీడర్స్ ఎక్కువ కాలం నిలబడరు. నూట యాభై ఒక్క మంది YCP నేతల్లో అలాంటి వారు చాలా మందే ఉన్నారు. కానీ కార్యకర్తల నుంచి వచ్చిన నేతలు నిలబడిపోతారు. రాజకీయ తుఫాన్లను ఎదుర్కొని నిలబడతారు. అలాంటి వారిని తయారు చేసుకోవటానికి పవన్ ఎందుకు ప్రయత్నించడం లేదనేటువంటిది సగటు జన సైనిక్ కూడా అర్థం కానటువంటి ప్రశ్న. మనల్ని తిట్టిన వాళ్ళని తీసుకొచ్చి మన నెత్తిన ఎందుకు పెట్టుకుంటున్నారు అనేది వాళ్ళ ఆవేదనకు జనసేనాని తప్పక సమాధానం చెప్పాలి. ఇప్పుడు janasena అధికారంలో ఉంది కాబట్టి జనసేనకు దగ్గరవుతున్న దగ్గరకు వస్తున్నటువంటి వలస నేతలు రేపు వేరే పార్టీ అధికారంలోకి వస్తే అటు వెళ్ళిపోరనేటువంటి గ్యారంటీ ఉంటుందా? పవన్ నమ్మిన సిద్ధాంతం రాజకీయాల్లో మార్పు. ఇలాంటి వారిని చేర్చుకుంటూ పోతే ఆ మార్పు వస్తుందో లేదో జనసేనాని ఆలోచించాలి. పవన్ రాజకీయ నాయకుడిగా నిలబడిపోవాలన్నా, లేక ముఖ్యమంత్రి కావాలన్నా, అభిమానుల కల నెరవేరాలన్నా ఆయన తన మూల సిద్ధాంతానికి కట్టుబడే ఉండాలి. దేశంలోని వందల పార్టీల్లో janasena కూడా ఒకటిగా ఉండిపోవాలా లేక ప్రత్యేకంగా నిలవాలా అనేది పవన్ ఇష్టం. ఇలాంటి లీడర్లను తీసుకున్నంత మాత్రాన కార్యకర్తలు పార్టీని వదిలిపోరు. కానీ వాళ్ళు తమపై పెట్టుకున్న నమ్మకం కొంత సడలిపోతుందని పవన్ గుర్తిస్తే, ఎంత త్వరగా గుర్తిస్తే అంత జనసేనానికే మంచిది.